పోటీలను ప్రారంభిస్తూ అలాగే ఒంగోలు జాతి పశువు వృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మారుతున్నటువంటి తరుణంలో మన పూర్వీకులకు ఉన్నటువంటి అలవాట్లను కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది గతంలో ఉగాది పండుగ అంటేనే రైతులంతా కూడా ఊర్లో కాళ్ళు కట్టి మొత్తం ఎంతో సుఖ సంతోషాలతో చేసేటువంటి పండగ ఇది కాలం మారింది కాబట్టి అంత కంప్యూటర్లు ట్రాక్టర్లు ఇవన్నీ పెట్టుకుంటున్నారు కాబట్టి ఒంగోలు జాతి పశువులను కూడా ప్రోత్సహించాలా మనము పాలి భవిష్యత్తుకు తెలిసే విధంగా కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం నిర్వహించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ అలాగే లక్ష్మాపురం గ్రామంలో ఈ పోటీలు నిర్వహిస్తున్నటువంటి కట్టి వారికి అలాగే వాటికి ఇచ్చినటువంటి దాదాలు సాధరిస్తున్నటువంటి అందరికీ కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ శ్రీ విశ్వవాసరామ సంవత్సరము అందరికీ అధిష్ట మంచి పాడి పంటలతో రైతాంగ పంట కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ ఉగాది పంటలు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు నందికొట్టుకూరు నియోజకవర్గ పోయినాల మట్టల నాయకులు అందరూ పాల్గొన్నారు వారిని అందరికి పేరు పేరున మొదటి ఎందున అందరూ పాల్గొని కార్యక్రమం నిర్వహించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం అవతల పక్కన

గారు అతడి అది పాడేది చేతులేదు సాలే పాలన్న గారు కార్యక్రమానికి మొదటింపదిద్దా బాగా శంకర్ గారు వారు గారి పూజ కార్యక్రమంలో పాల్గొనాలి కళ్యాణ వెంకటేశ్వర్ల యాదవ్ గారు ఆ పెద్దల వారి గారి పూజా కార్యక్రమలో పాల్గొన్న వారి ప్రతిగణ ధన్యవాదాలు తెలుపుతున్నాము బారో సన్మానం గారికి మరియు tata మొదటి బహుమతి tata వారి జై బాలన్న గారికి ఇరువురి దృశ్యాలతో పూలమాలతో మొదటి మోన దేశాలవేది తర్వాత పూలదన్న జై బాలన్న గారికి బాలన్న గారి ఉదార మనిషిత్వపు కార్యక్రమ నిర్మాన

సీఎం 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 సీఎం